సమాజంలో మానవత్వం మరిచి ప్రవర్తిస్తున్నారు కొందరు. సేవ చేయడం అటుంచి కనీసం ప్రశాంతంగా బతకనివ్వకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ రాక్షసానందం పొందుతున్నారు. అలాంటి ఘటనే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. గణపురం మండలం కర్కపల్ల గ్రామంలో జంగా రాములకు చెందిన ఇరవై మేకలను గుర్తు తెలియని వ్యక్తులు విషగుళికలు పెట్టడంతో పది మేకలు చనిపోయాయి. మూగ జీవాలను కర్కశంగా ప్రవర్తించి పొట్టను పెట్టుకుంటున్నారు. కొట్టాంలో ఉంచిన తమ మేకలను గుర్తు తెలియని దుండగులు విషగుళికలు పెట్టి చంపడంతో జంగా రాములు విషాదంలో మునిగిపోయాడు. స్థానిక పోలీసులు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి సందర్శించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆరు పోయినాయి ఇక. ఇంకా పొద్దున్న నాలుగు ఉండే,
ఆ?
ఒక రెండు ఎగస్ట్రా అయిపోయినాయి ఇక.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు.
ఈ రెండు వెనక సిట్టు నేను వచ్చినప్పుడు ఇది ఇదేను.